కూర్చోండి కూర్చోండి. ఇది
Yeah, I'll take that.
అదివ్వు.
అలాగే.
అది మంది కదమ్మగారు, ఇది మీకోసం నేను వండాను, అవి బాబుగారి కోసం వండాడు.
మా ఇద్దరికి వేరువేరుగా ఎవరు వండమన్నారు? మీ కల్పనకు చెప్పిందా? అవన్నీ నాకు నచ్చవు. ఇక నుంచి మా ఇద్దరికి కలిపే వంట చేయండి, వింటున్నారా?
<laughs> రాధి, నీకు వంట వచ్చుంటే వీళ్ళ బాధ తగ్గేది కదా. అట్లీస్ట్ మీ మమ్మీకైనా వంట వచ్చా?
దీపు, మరోసారి మా మమ్మీ గురించి ఇలాంటి కమెంట్స్ చేయొద్దు please.
Perfume smells good. కానీ ఈ పర్ఫ్యూమ్ స్మెల్ కన్నా నీ బాడీ స్మెల్ చాలా మత్తుగా ఉంటుంది.
Don't look at me like that. Light ఎందుకు ఆఫ్ చేసావు?
అది చూడొద్దన్నావు కదా, అందుకే.
Brinjal.
What?
Sorry, వంకాయ్.
ఓకే ఓకే, బ్రింజాలను పర్వాలేదు, but just in private, okay?
Brinjal.
Shit
Watch it.
రే నీ అయ్యా అయిపోతావురా. ఏంట్రా అలా చూస్తున్నావు? పో, నీ బాబు రోడ్ అనుకుంటున్నావా?
పర్వాలేదే, నీకు ఈ లాంగ్వేజ్ కూడా వచ్చనమాట.
ఏదో ఇలాంటి అవసరానికి పనికి వస్తా అని నేర్చుకున్నాను.
అయినా తప్పు నీది, నా వైపు చూస్తూ డ్రైవ్ చేస్తున్నావు.
Yeah, you're right.
అవును, ఆవిడ తెగ జాగ్రత్తలు చెప్పినట్టుందే నీకు.
ఆవిడ ఆవిడెవరు?
ఇంకెవరు, మీ కల్పనక్క.
ఏయ్,
ఏమన్నాను? కల్పనక్క అన్నాను అంతే. ఉండని.
Do you need some help with that?
No thanks.
Oh, all right.
Change నువ్వే ఇవ్వచ్చుగా, నా పాకెట్లో చేయి పెట్టాలా?
Take this.
Excuse me, sir. He's our manager.
Oh, I see. అయితే ఫిఫ్టీ ఉంచండి.
పర్లేదు పర్లేదు, నమస్కారం.
ఓ, మీరు తెలుగువారా? అయితే హండ్రెడ్ ఉంచండి.
ఓహో, తెలుగువాడికి సాటి తెలుగువాడంటే ఎంత అభిమానం, ఎంత గౌరవం, ఎంత రెస్పెక్ట్. హనీమూన్కి వచ్చారా?
అవును, మీరిక్కడ ఎలా?
ఇన్ఫ్యాక్ట్ ఒకప్పుడు నేను కూడా ఈ హోటల్కి హనీమూన్కే వచ్చాను.
ఓ I see.
Honeymoon post phone అయింది, ఇక్కడ నా పోస్ట్ ఖాయమైంది. పర్లేదు పర్లేదు.
పోస్ట్ పోనా?
ఇన్ఫ్యాక్ట్ హనీమూన్కి నేను ఒక్కనే వచ్చాను. Past is past.
Oh
మిమ్మల్ని చూస్తుంటే మా ఇంటికి ఇన్వైట్ చేద్దాం అనిపిస్తుంది. మీరు ఒక్కసారి మా ఇంటికి భోజనానికి రావాలి.
షూర్ షూర్. చాలా సారీ, మీరు ఇదే హోటల్లో గెస్ట్గా ఉండి ఇక్కడ జాబ్ చేయాల్సి వచ్చిందేంటి?
ఏం లేదు, నేను కూడా మీలాగే ఎక్కువ టిప్పులు ఇస్తూ ఉండేవాడిని.
ఓ
పర్లేదు పర్లేదు. One zero one.
Leave it, darling.
Wow,
ఎవరు, ఎక్కడ?
ఆ మొక్కలు.
ఓ బాగానే ఉన్నాయి, but they're artificial.
No no, they natural.
Come on Radhi, they are artificial. చెప్తున్నానుగా, they artificial flowers.
No ways.
Good morning, sir.
Good morning.
Good morning, ma'am.
Good morning.
What's your name?
Noor Muhammad.
Look Mister Noor, those artificial flowers, right?
Well,
The natural, right?
well, some are natural, some are artificial. Place your order, sir.
Coffee.
Coffee.
Okay.
Mister Noor, I'd like my coffee hot and steamy.
Tell me, sir.
Mister Mohammed, my coffee cold and chilled.
Okay, ma'am.
యువతో నీకోసమే అనుకుంటా.
Hi smart, you are looking very nice.
Hi, thank you.
My God.
Your hair style's very beautiful.
Thank you.
Oh, it's okay.
Bye, see you.
<laughs>
ఏంటి ఆవిడ నీకు తెగ లైన్ వేసేస్తుంది?
లైన్ వేయటం అంటే అదా? రాధీ ప్లీజ్, నువ్వు కూడా నాకు లైన్ వేయొచ్చుగా.
బ్రెయిన్ జాల్.
ఓ,
అయినా ఆ చింపిరి జుట్టు బాగుందంటే తెగ పొంగిపోతుంది. పిచ్చి మొహం.
పొగిడితే పొంగిపోని ఆడవాళ్ళే ఉండరు.
నేను అలాంటి దాన్ని కాదు, you know, కొంచెం బ్రెయిన్ ఉంది. యాక్చువల్లీ మా మమ్మీ తెలుసా, ఆ ప్రాబ్లం మినిస్టర్స్తో కూర్చొని సాల్వ్ చేసింది అప్పుడు.
ఇన్నాళ్ళు గమనించలేదు రాధీ, నీ నడక చాలా గ్రేస్ఫుల్గా ఉంది.
Thanks.
నీకు కొంచెం బ్రెయిన్ కూడా ఉందనుకుంటాను. ఇందాకే పొగిడితే పొంగిపోనన్నావు.
బ్రింజాల్.
<laughs> ఏంటి ఫీల్ అయ్యావా? అవును, ఇన్ని ఫోటోలు ఉన్నాయి, మీ ఫ్యామిలీ చాలా పెద్దదనుకుంటాను.
ఫ్యామిలీ కాదు, it's my own history department.
Oh
Oh
పర్లేదు పర్లేదు. She Meena, my first wife. పర్లేదు పర్లేదు. దీనికి గుర్ర పందాలంటే బాగా పిచ్చి. గెలుపు గుర్రం అంటే మొగుడు కావాలనుకుంది, నన్ను చేసుకుంది. పర్లేదు పర్లేదు. ఓ రోజు నాకు మా బాస్కి గొడవ వచ్చింది. న్యాచురల్గా మా బాసే గెలిచాడు. అంతే, మీనా వాడితో లేచిపోయింది. He was my boss.
ఓహో,
very bad.
Bad కాదు, అంతా గుడ్డే. పర్లేదు పర్లేదు. ఈవిడ నా రెండో పెళ్ళాం. నా బిజినెస్ దెబ్బతిన్నప్పుడు, నాకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు, నేను దివాలా తీసినప్పుడు, నా బ్యాడ్ పీరియడ్లో కూడా ఈవిడ నాతోనే ఉండేది.
ఉండేదంటే ఇప్పుడు లేదా?
పాపం చనిపోయిందేమో.
లేదు, నా బ్యాడ్కు మొత్తానికి ఈవిడే కారణం. అందుకని నేనే నిర్దాక్షిణ్యంగా ఆవిడకి డైవర్స్ ఇచ్చేశాను.
ఓ
పర్లేదు పర్లేదు. This man నా రెండో భార్యకు రెండో మొగుడు. ఇన్ఫ్యాక్ట్ ఇతనికి కూడా సెకండ్ మ్యారేజే. ఈవిడ చేసుకున్నాక ఇతనికి కలిసి వచ్చింది, లాటరీ తగిలింది, కరోడుపతి అయిపోయాడు.
గుడ్.
గుడ్ కాదు బ్యాడ్.
ఓ
ఈవిడ ఇతని మొదటి భార్య. ఇతను ఇతను ఒకడే. ఇక్కడ సూట్లో ఉన్నాడు, ఇక్కడ సివిల్లో ఉన్నాడు. ఈవిడ ఇతనికి డైవర్స్ ఇచ్చింది, నన్ను చేసుకుంది. కొన్నాళ్ళంతా బాగా జరిగింది, హ్యాపీగా గడిచిపోయింది. కానీ ఓ రోజున కారు కావాలి డార్లింగ్ అంది. కిచెన్ నుంచి బెడ్రూమ్ కారు ఎందుకు డార్లింగ్ అన్నాను నేను. అంతే, నన్ను వదిలేసి మా డ్రైవర్తో లేచిపోయింది. He was my driver. పర్లేదు పర్లేదు. నా నాలుగో భార్య ఇంకా నాతోనే ఉంది.
ఏది కనిపించలేదే?
పర్లేదు పర్లేదు. నా క్లోజ్ ఫ్రెండ్ తోటి సినిమాకి వెళ్ళింది.
మరి మీరు సినిమాకి వెళ్ళలేదా?
నేను ఆ సినిమా ఆల్రెడీ చూసేశా.
అయ్యో,
పాపం పర్లేదు, వీడు ఫోర్త్ పిల్లం కూడా పోయినట్టే.
పర్లేదు పర్లేదు, పెద్దగానే చెప్పుకోండి, రహస్యాలే లేవు. రై ఫ్రేమ్ వచ్చిందా?
ఫ్రేమా? ఎందుకు?
ఇంకెందుకు, ఐదో పిల్లం వచ్చేస్తుందిగా.
అన్నీ అనుకూలించాలిగా.
Let's bet on this.
నేను చెప్పాను కదా అది ఈ నంబర్ మీద బెట్ వేయమని.
Deepu అటు చూడు.
Okay.
Hi uncle. మిమ్మల్ని అంకుల్.
హలో బ్రదర్, నా పేరు సుబ్బారావు. కావాలంటే సుబ్బు అని పిలవండి, కానీ అంకుల్ అని మాత్రం పిలవద్దు. Okay? My wife Leela.
Hi,
I'm Sandeep, she's my wife Radhika.
Hello
hello.
ఈ వయసులో మీరిలా?
ఎందుకో మాకు ఇలాగే అలవాటు అయిపోయింది.
మరి డాక్టర్కి చూపించుకోపోయారా?
రొమాన్స్ రోగమేం కాదే. Please sit down darling.
ముసలలు హనీమూన్కి వచ్చినట్టున్నారు, ఏంటో.
సుబ్బు, ఇది తాగితే ఇలా అయిపోతారా?
కాదు డార్లింగ్, నేను ఇది తాగితే నువ్వు ఇలాగా కనపడతావు.
వావ్, మరి నేను తాగితే?
నేను ఇలాగే కనబడతాను.
ఇలాగేనా?
ఈ వయసులో మీరు ఇలా అలగ్సలగున్నారేంటి? అటాచ్ అయిపోండి.